Armoor పట్టణంలోని శ్రీ భాషిత పాఠశాలలో కాలోజీ నారాయణరావు జయంతిని పురస్కరించుకుని తెలంగాణ భాషా దినోత్సవంను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు తెలంగాణ భాషా ప్రాముఖ్యతను వివరించారు. విద్యార్థులు తెలంగాణ సాహిత్యం, సంస్కృతి, సంప్రదాయాలపై ప్రసంగాలు చేశారు. చిన్నారులు ప్రత్యేకంగా తెలంగాణ సామెతలు, పద్యాలు, పద్యపఠనాలతో ఆకట్టుకున్నారు. వారిలో ఉన్న సృజనాత్మకత మెలకువలను బయటకు తీయడానికి, తెలుగు భాష అనర్గళంగా చదవడానికి, రాయడానికి సంబంధించిన ప్రాజెక్టును తయారు చేశారు. విద్యార్థులు తయారు చేసిన ప్రాజెక్టులను తల్లిదండ్రులు వీక్షించడానికి వచ్చారు. ఈ వేడుకలో ప్రసంగించిన పాఠశాల కరస్పాండెంట్ పోలపల్లి సుందర్ మాట్లాడుతూ కాలోజీ సాహిత్య సేవలను గుర్తు చేస్తూ విద్యార్థులు తెలంగాణ భాష, సంస్కృతిని గౌరవించి తమ దైనందిన జీవితంలో వాడుకోవాలని సూచించారు. అంతేకాకుండా విద్యార్థులు వారు నేర్చుకున్న తెలుగుపై మంచి ప్రాజెక్టులు చేసి తెలుగు భాషపై మక్కువను చూపించారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొని విజయవంతం చేశారు.
రుద్రమదేవి. సరళ పదాలు పడక, నడక, తడక, పలక, మరక, ఈగ, ఈదర, ఇవల. అందరికీ తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలు. భాషా భాగాలు ఐదు రకాలు. ఒకటి నామవాచకం, రెండు సర్వనామం, మూడు విశేషణం, నాలుగు క్రియ, ఐదు అవ్యయం. ఒకటవది నామవాచకం, పేర్లను తెలియజేసేది. ఉదాహరణ రాముడు, సీత, కడియం, ఆవు, మామిడికాయ, లక్ష్మి, చిలుక, పిచ్చుక. రెండవది.
All of you sit properly.
ఈ జవాబు సరైన జవాబు కాదని అర్థం.
Join your hands. Close your eyes.
నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ. క్రియలో రెండు రకాలు: సమాపక క్రియ, సమాపక క్రియ, అసమాపక క్రియ.
భాష పాటల ఊట, సకల కళలకు పూదోట, ఆనందాన్ని ఇచ్చే భాష, నలుగురు మెచ్చే భాష, బహు చక్కనైన భాష, వెన్నెల లాంటి వెలుగునిచ్చే భాష, అవని అవనిలో అమ్మ భాష గొప్పనైనది తెలుగు భాష. ధన్యవాదాలు.